ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీచక్రం గురించి కొంత వివరణ రహస్యాలు తెలుసుకుందామనే విషయంతో ఈ వీడియో చేస్తాం. శ్రీచక్రం ఇంట్లో ఉంచుకోవచ్చా అనే అనుమానం చాలామందికి వస్తుంటుంది. ఇంట్లో ఉంచుకోవచ్చా లేదా అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. శ్రీచక్రం అంటే ఏంటి అసలు? శ్రీచక్రం అనేది విశ్వానికి ప్రతిరూపమైనదన్నమాట. ఈ విశ్వం మొత్తానికి కూడా అమ్మవారే అధికారిణి. అమ్మవారి ప్రతిరూపమే శ్రీచక్రంగా ఉంది. అందులో ఉన్నది విశ్వవ్యాప్త భావనలు. ఈ శ్రీచక్రం నుంచి చాలా విపులమైన వివరణ ఇవ్వబడింది లలితా సహస్రనామంలో. అలాగే సౌందర్య లహరిలో కూడా శ్రీచక్రం గురించి చాలా వివరంగా చెప్పబడింది. శ్రీచక్రం పూజ అంటే విశ్వాన్ని తనలో నింపుకున్న అమ్మవారిని పూజ చేయడం తప్ప వేరేవి కాదు. వివిధ రకాలైన శక్తులతో కూడి భాషిస్తున్న అమ్మవారిని పూజ చేయడమే ఈ శ్రీచక్రం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పూజను మనం మూడు రకాలుగా చేయవచ్చు. ప్రతిష్ఠ చేసి పూజించే విధానం ఒకటి, అంటే శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి ఎదుట ఉన్న విధంగా. అలాగే మహామేరువు, అర్ధమేరువు, కూర్మ పృష్ఠం, భూప్రస్థానం అనే పేర్లతో దొరికే వాటిని ఇంట్లో అమర్చుకోవడం, ఇంట్లో ఉంచుకొని పూజలు మన పూజ గదిలో ఉంచుకొని పూజ చేయడం లాంటిదన్నమాట. అయితే శ్రీచక్ర పూజ సుదీర్ఘమైనది. అందులోని ప్రతి దేవతని నమస్కరించడం, తర్పణం చేయడం, తర్వాత పూజించడం అనేది చాలా విధాలుగా ఉంటాయి. నియమనిష్టలు కూడా పాటించాల్సి ఉంటుంది. ఉదాహరణకు హృదయదేవి తర్పయామి అలాగన్నమాట. దీన్నే సమగ్రంగా నవవారణ అర్చన అంటారు. 9 ఆవరణలోనూ దేవతలను అర్చన చేయడం ఇది సుదీర్ఘమైనది. అందులో కొన్ని మంత్రాలు, ఉపదేశాలు, ఆచరణ అందులో సిద్ధి ఉన్నవారు మాత్రమే ఆచరిస్తారు. ఇక మూడో విధానం విశ్వమంతా వ్యాపించిన అమ్మవారిని ప్రకృతి స్వరూపుడిగా అయిన జగన్మాతను శ్రీచక్రంలో అమ్మవారినిగా భావించి ఇది పూజ గదిలో మిగతా విగ్రహాలతో పాటు సమానంగా భావించి చేసే పూజా విధానం. ఇందులో నవవారణ పూజలాగా మంత్రాలు ఏవి ఉండవు, నియమాలు కూడా ఏమి తక్కువగానే ఉంటాయి. అయితే నియమాలు కొన్ని ఉంటాయి, ఆ నియమాలను పాటిస్తే చాలు. అది గృహస్థులకు తగ్గట్టుగానే ఉంటాయి నియమాలు. అంటే ఈ మనిషి నిగ్రహం కోసమే కానీ విగ్రహం కోసం కాదు ఈ నియమాలు. కాబట్టి నియమాలను ఎంత విధిగా పాటిస్తే అంత మంచిదని గుర్తించాలి. నియమనిష్టలు ఖచ్చితంగా పాటించే ఉద్దేశం ఉంటేనే శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవాలి. ఒక నిర్దిష్టమైన క్రమశిక్షణతో జీవితం గడిపే విధానం మనిషికి, వ్యక్తికి ఉండాలి శ్రీచక్రాన్ని పూజించడానికి. ఎందుకంటే శ్రీచక్రం జగన్మాత రూపం. ఆ తల్లికి 4 రూపాలు. స్థూల రూపం అంటే మనం ఫోటోలలో చూపించే రూపం, సూక్ష్మ రూపం, సూక్ష్మతరత, సూక్ష్మతమ రూపం అని 4 విధాలుగా రూపాల్లో ఆ తల్లి ఉంటుంది. ఈ విషయాన్ని సౌందర్య లహరిలో చాలా వివరంగా వివరించారు. శ్రీచక్రంలో అమ్మవారు పరివార దేవతలతో సూక్ష్మ రూపంలో ఉంటుంది. అమ్మవారు సూక్ష్మ రూపంలో ఉండేది యంత్రంలోనే కాబట్టి స్థూల రూపం కన్నా సూక్ష్మ రూపానికి మరింత నియమాలు, నిష్టలు ఉండాలి. నియమాలు అంటే ఏమిటో అని కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మన ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. మనం రోజు ఉదయం లేవగానే మనం దంతధావనం చేస్తాం కదా, కాలకృత్యాలు, ప్రాతకాల కృత్యాలు తీర్చుకుంటాం కదా, తీర్చుకున్న తర్వాతనే మనం కాఫీ తాగడం లాంటివి చేస్తాము. అలా కాకుండా దంతధావనం చేసుకోకుండా ఉదయం లేవగానే కాఫీ తాగడం అనేది చేయం కదా. అలాగే స్నానం చేసిన తర్వాతనే శుభ్రంగా మనం తయారై టిఫినో భోజనమో చేసి మనం ఆఫీస్లకు, మనం వృత్తి ధర్మాన్ని పాటించడం కొరకు రోజు ఆఫీసులకు, వ్యాపారాలకు వెళ్తుంటాం కదా. మళ్ళీ అలాంటప్పుడు ఒక అమ్మవారిని, ఈ లోకానికి అధికారిని, ఈ లోకాన్ని సృష్టించిన తల్లిని మనం ఇంట్లో ఉంచుకొని ఆరాధించినప్పుడు ఆమెకు తగ్గ నియమనిష్టలు పాటించాలి. మనం ఒక ఆఫీస్కి వెళ్తున్నామంటే ఆఫీస్లో ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి కదా, సమయానికి వెళ్ళాలి. అలాగే మనం ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది కొన్ని ఆఫీసులలో, కొన్ని వాటిలలో, ఫ్యాక్టరీలలో ఆ డ్రెస్ కోడ్ పాటించాలి. అవన్నీ ఇలాంటి పద్ధతులన్నీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. అలాంటిది ఈ లోకానికే సృష్టికర్త అయిన అమ్మవారి విషయంలో మనం ఎంత పాటించాలి అనే విషయాన్ని మనం మానసికంగా ఆలోచించాల్సి ఉంటుంది. అమ్మవారి ఇల్లు దాంట్లో ముఖ్యమైన విధులలో ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీ మహిళ సమయం కాలం విడిచిపెట్టాలి. జాత శౌచకం, మృత శౌచకం లాంటివి ఉన్నప్పుడు తదనుగుణంగా వాటికి అమ్మవారికి దూరంగా ఉండాలి. ఉతికిన వస్త్రాలు మాత్రమే ప్రతిరోజు ధరించి పూజ గదిలోకి ప్రవేశించాలి. శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే శ్రీచక్రం ఉన్న గదిలోకి వెళ్ళి శ్రీచక్రాన్ని మనం కడిగి శుభ్రం చేసి ముట్టుకోవాలి. వారానికి ఒకసారి అయినా పసుపు నీళ్లతో అభిషేకం చేయాలి. వీలైతే రోజు చేస్తే కూడా మంచిగా చేయగలిగిన వాళ్ళు ఖచ్చితంగా రోజు నైవేద్యం పెట్టాలి. బెల్లానికి నిల్వ దోషం ఉండదు కాబట్టి రోజు బెల్లం ముక్క పెట్టడం మంచిది. ఏమి చేయలేని పరిస్థితిలో ఇంకా ఏదైనా ప్రసాదం పెట్టగలిగిన శక్తి ఉన్న వాళ్ళు ఏ రకమైన ప్రసాదాలైనా చేసి పెట్టవచ్చు అమ్మకు. గూడాన్న ప్రసాదం అంటే చాలా ప్రీతి అమ్మవారికి. బెల్లం ఇక పోతే వడపప్పు రోజు కొద్దిగా నివేదన చేయగలిగితే కూడా చాలా మంచిది. కుదరకపోతే ఏదైనా పండు ఫలమో పెట్టవచ్చు, కానీ ఖచ్చితంగా నివేదన చేయాలి. శ్రీచక్రం ఎవరైతే ఇంట్లో ఉంచుకుంటారో ఖచ్చితంగా నివేదన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే శ్రీచక్రం శక్తి కేంద్రం, అందులో ఆహుతులను సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. అందుకే నైవేద్యం రోజు పెట్టాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీచక్రం మురికి చేరకుండా శుభ్రపరచాలి.
ఈ నియమాలు పాటిస్తూ రోజు నిత్య పూజ శ్రీచక్రంకి ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి కాదు ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ఒకరింట్లో ఒక వ్యక్తి చనిపోయాడు, పెద్ద ఆ ఇంటి యజమాని. చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ ఏవో కొంతకాలానికి స్కిన్ ఎలర్జీ ప్రాబ్లమ్స్ రావడం ప్రారంభించాయి. ఆ ఇంట్లో ఆ యజమాని ఉన్నంతకాలం శ్రీచక్రాన్ని విధిగా ఆరాధించేవాడు, ప్రతిరోజు ప్రసాదం పెట్టి నివేదన చేసేవాడు. అది ఏం జరిగిందో ఎవరికో తెలియదు, కానీ కొంతగా ఆయన చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ శరీరం మీద బొబ్బలు లేవడము, మంటలు లేవడము లాంటి పరిస్థితులు ఏర్పడడం జరిగింది. దాని గురించి ఎందరో జ్యోతిష్యులను, పూజారులను, పౌరోహితులను అడిగారు. అంటే వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. డాక్టర్లను కన్సల్ట్ చేశారు, వైద్యులను కన్సల్ట్ చేసినా కూడా వారిని చూసి మీ శరీరానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవని చెప్తూ వచ్చారు. అప్పుడు ఒక మహిమాన్వితులైన దైవజ్ఞుడిని కలిసినప్పుడు ఆయన వచ్చి మీ ఇంటి పరిశీలిస్తానని చెప్పి ఇంటికి వచ్చి ఇంటిని పరిశీలించాడు. ఇల్లు మొత్తం పరిశీలించిన తర్వాత కూడా ఇంట్లో పూజ గదిలోకి వెళ్ళి చూస్తే కూడా అక్కడ కూడా ఏమీ లేదు. వంటగదిలోకి వెళ్ళి పరిశీలించాడు. వెళ్తే అక్కడ ఒక మిరప్పొడి డబ్బా ఉంది. ఆ మిరప్పొడి డబ్బాలో శ్రీచక్రం ఉంది అన్నమాట. అంటే ఏదో ఒక సమయంలో పిల్లలు పడేయడమో ఏదో చేయడమో, ఆయన చనిపోయినప్పుడు కాలంలో ఎవరో ఏదో రకంగా చేసి ఆ చిన్నపిల్లలు ఆడుకోవడం వల్ల పొరపాటున ఆ శ్రీచక్రాన్ని తీసుకెళ్ళి మిరప్పొడి డబ్బాలో పడేశారు అన్నమాట. ఆ మిరప్పొడి డబ్బాలో పడేయడం వల్ల ఆ యొక్క శ్రీచక్రం యొక్క మహిమ పూజలు అందుకోకుండా ఉండడమే కాకుండా కారం ఆ శ్రీచక్రాన్ని అంటుకోవడం వల్ల ఆ యొక్క ఎఫెక్ట్ అంతా కూడా ఆ ఇంటి జనాల మీద పడింది. దానివల్ల వీళ్ళకు ఈ రకమైన పరిస్థితి ఏర్పడుతున్నాడు. కాబట్టి ఆయన ఆ శ్రీచక్రాన్ని తీసి కడిగి పాలతో అభిషేకం చేసి తర్వాత నిత్య పూజలు చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి సడన్గా వాళ్ళకు ఉండే ఈ దద్దులు రావడం కానీ, ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ అన్నీ తగ్గిపోయారు అన్నమాట. ఇది శ్రీచక్రం యొక్క మహిమ. దీనికి మీకు ఉదాహరణగా చెప్పాను, ఇది జరిగిన కథ. ఇది ఎక్కడో నేను వీడియోలో యూట్యూబ్లోనూ వీడియోలో విన్న కథ కాబట్టి ఇక్కడ మీకు వివరిస్తున్నాను. ఇకపోతే ఇది నిజంగా జరిగిన విషయం అన్నమాట. ఇకపోతే శ్రీచక్రం పూజ ఎలా పూజ చేయాలో ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీచక్రం వీలైతే అన్ని రోజులు పసుపు నీటితో అభిషేకం చేయండి. ప్రతిరోజు చేయగలిగితే కూడా మంచిదే. అభిషేకం చేస్తున్నప్పుడు ఓం మీకు వీలైతే లలితా సహస్రనామం పారాయణ చదువుతూ చేయండి, లేదా క్యాసెట్ పెట్టుకొని చేయండి, లేదా ఓం శ్రీమాత్రే నమః అని జపిస్తూ చేసినా కూడా పర్వాలేదు. కుదరకపోతే వరకు ఒకసారి ప్రతి శుక్రవారం కానీ రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఒకరోజైనా మీరు పసుపు నీటితో అభిషేకం చేయండి. శ్రీచక్రానికి గంధం, పసుపు, కుంకుమ, పుష్పాలు లాంటివి అలంకరించండి. మీ గోత్రం నామాలు చెప్పుకొని యథాశక్తి అమ్మ నిన్ను పూజ చేసుకుంటున్నాము తల్లి, మమ్మల్ని ఆశీర్వదించమని సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాల్సి ఉంటుంది. ధూపం ఇవ్వాలి, సాంబ్రాణి కట్టి దీపం వెలిగించాల్సి ఉంటుంది, నైవేద్యం ఏదైనా ప్రసాదం పెట్టాల్సి ఉంటుంది. లలితా సహస్రనామం లేక లలితా అష్టోత్తరం కానీ మీ సమయం వీలు బట్టి నిర్ణయించుకొని ఆ నామాలు జపిస్తూ కుంకుమతో అర్చన చేయండి.
మీ శక్తి కొలది నైవేద్యం సమర్పించి నివేదన చేసి హారతి ఇవ్వాల్సి ఉంటుంది ప్రతిరోజు. శ్రీ సూక్తం తెలిసిన వారు శ్రీ సూక్తంతో అభిషేకం చేసినా కూడా మంచిదే. అది తెలియకపోయినా శ్రీమాత్రే నమః అంటూ అభిషేకం చేయవచ్చు. ఈ రకంగా అమ్మవారిని ఆరాధన చేయాల్సి ఉంటుంది. అష్టోత్తరం అయ్యాక కూడా మీకు సమయం ఓపిక ఉన్నంత వరకు శ్రీమాత్రే నమః అనుకుంటూ ఎంతసేపు అయినా కుంకుమ పూజ చేసుకొని హారతి ఇవ్వవచ్చు. ఏదైనా పని ఉంది బయటకు వెళ్ళాల్సి వస్తే మాత్రం ఆ వస్త్రాలు మార్చకుండా శ్రీచక్రం పూజ చేయకూడదు. పూజ వరకు ఒక 2 జతల బట్టలు విడిగా ఉంచుకోండి. అమ్మవారిని విగ్రహము లేదా చిత్రపటం రూపంలో పూజ చేయడం అంటే రాత్రి ముట్టుకున్నట్టే అన్నమాట. అదే అమ్మవారిని ఈ శ్రీ యంత్రంలో పూజించడం కరెంటుని ముట్టుకోవడంతో సమానం, హైటెన్షన్ పవర్ను ముట్టుకున్నంతో సమానంగా ఉంటుంది అన్నమాట. షాక్ కొట్టకుండా ఉండాలి అంటే భక్తి అనే రక్షణ కవచం, నమ్మకం అనే వివేకం ఉండాలి. అప్పుడు ఆ విద్యుత్ కాంతి తరంగాలు మీ చుట్టూ రక్షణ కవచంగా పనిచేస్తాయి. నేను ఇంతకుముందు చెప్పిన ఒక స్టోరీ ప్రకారం కానీ అది విద్యుత్ లాగానే కొట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టింది కదా, వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకుండా పొరపాటున ఆ మిరప డబ్బాలో వేయడం వల్ల. కాబట్టి చాలా జాగ్రత్తగా శ్రీచక్రాన్ని ఉంచుకోవాలనుకునే వాళ్ళు జాగ్రత్తగా ఇంట్లో ఉంచుకోవాలంటే ఈ నియమాలు పాటించండి. లేదా చివరి కొన్ని నియమాలైనా పాటించినా పర్వాలేదు. ఎప్పుడు కూడా విగ్రహాలను పూజ చేసేటప్పుడు ఆ విగ్రహాలు ఉండే సింహాసనాల్లో కొంత బియ్యం పోసి ఉంచడము, ఓ చెంబు రాగి చెంబులో బియ్యము, కందిపప్పు, ఒక గ్లాసులో నీళ్లు పూజ గదిలో ఎప్పుడూ ఉంచడం అనేది తప్పకుండా అలవాటు చేసుకోండి. ప్రతిరోజు రాగి చెంబుల్లో 2 చెంబుల్లో నీళ్లు ఉంచి ఆ చెంబుల నీళ్లు మరుసటి రోజు ఉదయమే తులసి చెట్టుకు పోస్తూ సూర్యుని ఎదురుగా అరగ ఇవ్వడం అలవాటు చేసుకోండి. అలాగే ఉండేవి శ్రీచక్రాన్ని కూడా రోజు కాకపోయినా శుక్రవారము పౌర్ణమికైనా మీరు కడిగి శుభ్రం చేసి పసుపు నీళ్ళతో కడిగి శుభ్రం చేసి అభిషేకం చేసి చేయడం అలవాటు చేసుకోండి. ఉంచుకోవాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు మాత్రం ప్రసాదం పెట్టండి. ఏమి లేకపోయినా బెల్లం ప్రసాదంగానే పెట్టండి. ప్రతిరోజు ఆ బెల్లాన్ని మార్వండి. కాబట్టి ఇవి శ్రీచక్రం యొక్క పూజ చేయడానికి నియమాలు. శుభవస్తు.